Welcome to channel Dara Rajesh photos editing guys. ఈరోజు టాపిక్ వచ్చిందంట గాయస్. కొత్తగా వచ్చిన లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. ఇంకా నేను వచ్చేసి ఇది చేశాను గాయస్. నాదైతే ఫోటో ఎడిటింగ్ అయితే ఫుల్ హెచ్డి అయితే వచ్చింది గాయస్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంక వెళ్ళిపోదాం ఫైవ్ గాయస్. నేను ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి. నా కింద టైమ్లైన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఇచ్చాను, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి గాయస్. సరే గాయస్, ఇంక వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే. టాపిక్ ఎందుకు లేటు. ఫస్ట్ వచ్చేసి మీ కాడ పిక్సెల్ యాప్ ఉండాలి. యాప్ లేకపోతే నేను ప్లే స్టోర్లో వెళ్ళుకొని డౌన్లోడ్ చేసుకోండి. అట్లాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి గైస్. ఈ విధంగా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ సైజ్ అయితే ఉందిగా, ఇదైతే డిలీట్ అయితే చేసుకోండి. చేసుకొని 3 పెట్టేసేయండి. ఇక్కడ 4 పెట్టేసి ఓకే నొక్కిన తర్వాత సైజ్ అనేది ఈ విధంగా వచ్చి మనకి. నేను మీకు యూట్యూబ్లో బ్యాక్గ్రౌండ్ ఇస్తానని చెప్పా కదా, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది మీరైతే తీసుకోండి. మనకి కలర్ ఆప్షన్ ఉంది, అట్లా పోయి ఈ విధంగా పెట్టేయండి. కొంచెం అది పెట్టేసి నాకు ఓకే నొక్కేసి లాక్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి గాయస్. నేను ఇది తీసుకున్నాను. తీసుకున్న ఏ విధంగా లాక్కి ఈ విధంగా అయితే లాక్కొని మళ్ళీ కలర్ ఆప్షన్కి వచ్చి ఈ విధంగా కొంచెం రెడ్ కొంచెం అది ఈ విధంగా పెట్టేసి ఇట్లా వచ్చేసి కొంచెం విధంగా పెట్టేసి లాక్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గాయస్ ఇంకొక ఎఫెక్ట్ అయితే తీసుకుని గాయస్. ఇంకొక బ్యాక్గ్రౌండ్ అయితే ఇది తీసుకున్నాను. సరే గాయస్, కొత్తగా చూసినట్టయితే మన ఛానల్లో మంచి మంచి పిక్సీ బ్యాక్గ్రౌండ్లు ఉన్నాయి, చూసేసేయండి గైస్. ఈ విధంగా పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే నేను నా ఫోటోలు అనేది తీసుకుంటున్నాను. నా ఫోటోలు అనేది తీసుకుంటున్నాను. ఫోటోలు వచ్చేసి తీసుకున్నాను. అది ఈ విధంగా కట్ చేసేసి జూమ్ అనేది ఈ విధంగా అనేది చేసేసి తర్వాత వచ్చేసి లాక్ అయితే వేసుకున్నాను. లాక్ అది లాక్ వేసేసి ఇలా జరిగింది. నొక్కేసినాక లాక్ చేసాను కదా. తర్వాత మనకి ఇక్కడ పిక్సీకి ఏ కలర్ అయితే ఉందో అదైతే తీసుకోండి. అది వచ్చేసి ఇది ఉంది, ఇది 110 100 25 పెట్టేసి ఈ విధంగాలోకి మీరు చేసేది ఏం లేదు. ఈ విధంగా పెట్టేసి కొంచెం అది అది ఈ విధంగా పెట్టేసి డూప్లికేట్ నొక్కేసి కొంచెం అది ఈ విధంగా పెట్టేసినాక లాక్ అయితే తీసుకొని మళ్ళీ అదే విధంగా నేను ఫోటోలు అయినా మొత్తం యాడ్ మొత్తం పెట్టినాకైతే చూపెడతాను గాయస్. లేకపోతే ఒకసారి చూడండి అసలు ఎట్లా పెడుతున్నాను. తర్వాత వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఫోటో తయారు చేస్తున్నాను. అది ఇట్లా ఉంది సెంటు బ్లాక్, అది నేను అదే విధంగా మొత్తం అయితే పెట్టేస్తాను. సరే గాయస్, ఈ విధంగా అయితే యాడ్ చేసాను అనమాట 5 ఫోటోలు. తర్వాత వచ్చేసి ఆరోది అయితే యాడ్ చేస్తున్నాను. సరే గాయస్, ఎండ్ వరకు అయితే చూడండి గాయస్, మీకే అర్థమైంది అసలు నేను ఏ విధంగా ఎడిటింగ్ అనేది చేశాను. సరే, ఈ విధంగా వచ్చినాక అది సేమ్ అది ఇక్కడ మనకు వాటర్ మార్క్ అనేది పడుతుంది. అది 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 అయిపోయింది. ఈ విధంగా అయితే అది ఇట్లా ఈ విధంగా పెట్టేసినాక తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే, నేను మీకు బ్యాక్గ్రౌండ్ కూడా ఒకటి ఇచ్చాను, యూట్యూబ్లో లింక్ ఇచ్చాను. అది పిక్సీకి స్ట్రోక్ అనేది ఇవ్వండి. అది ఈ విధంగా తీసుకొని అది ఈ విధంగా తెచ్చేసేయండి. అంతే గైస్, ఈరోజు వీడియో వచ్చేసి తర్వాత ఏంటంటే ఇప్పుడు మీకు ఇష్టం వచ్చిన పేరైతే ఇక్కడ కొట్టుకోవచ్చు అనమాట. నేను నాకు ఇష్టం వచ్చిన పేరు అయితే నా పేరు అయితే యాడ్ చేసి ఇక్కడ నా మొబైల్ నెంబర్ అయితే ఇచ్చాను అంట. సరే గైస్, ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. సరే guys, bye bye, thank you watching video.